మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి పిలిచి అభినందించడం చాలా సంతోషకరమైన విషయం అలాగే మేము చేసినటువంటి కార్యక్రమంలో తాను కూడా మన వంతు సహకారం సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ముందుకు రావడము చాలా గొప్ప విషయము అన్న గొప్ప మనసుకు మేము అందరం కూడా రుణపడి ఉంటాము ఈరోజు పదవుకు రావడం కోవడం అనేది సాధ్యమైనటువంటి విషయము ఈరోజు బీసీలలో యువత ఎదుగుతున్న విషయాలు తెలుసుకొని మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడపడానికి సహాయం చేసినటువంటి అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అన్న రాజకీయంగా కానీ మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో కానీ మీ మీతో పాటు మేము కూడా నడవడానికి మీరు చేసేటువంటి అన్ని కార్యక్రమాలు మమ్మల్ని పిలిచి సాధారణ ఆహ్వానించి ఇంతమంది సంబంధం చేసేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఇలా అందరికీ నమస్కారం ఈరోజు ఈఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా అన్నదమ్ములైనటువంటి అయినటువంటి నిజామాబాద్ జిల్లా గౌడ యువసేన కార్యవర్గం అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శులు జాయింట్ సెక్రటరీలు కేసీఆర్ సలహాదారులు అలాగే ఆల్మోర్ రూరల్ మండల అధ్యక్షులైనటువంటి అయినటువంటి వీరందరూ వచ్చినందుకు ఆధారంగా ఆహ్వానం పలుకు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో భాగంగా వీరందరూ అవసరంగా ఈ కార్యంగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని గౌడ కులస్తులు బీసీలకు మన వాళ్ళందరికీ జరుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ అవస్థలు కానీ కష్టాలు కానీ వాటిపై పోరాటం చేస్తూ గౌడ పులస్తులందరికీ కూడా వెన్నుదండలుగా నిలుస్తూ వారికి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే ఆపణ మిగులుతూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సేవా దృక్పథం మరియు ఆలోచన సగం భావ సారూక్యత కలిగి చాలామంది ఈ మధ్య చెట్లు నుంచి పడిపోవడం కానీ అనారోగ్యంతో బాధపడడం కానీ అలాగే ఆర్థిక ఇబ్బందులు కానీ వైద్య సదుపాయం లేఖ కానీ ఉద్యోగాలు కానీ లేదంటే విద్యకు సంబంధించినటువంటి కొన్ని కారణాల వల్ల కొంతమంది దయనీయమైన స్థితిలో ఉన్న వీరందరూ కూడా మంచి హృదయంతో వారికి ఆర్థిక సాయం కానీ మిగతా మానసిక స్థైర్యాన్ని నింపుతూ సమాజంలో అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీలో బుక్కు లేనటువంటి గౌడ తమలందరూ కూడా వారి ఫ్యూచర్లో వారికి కావాల్సినటువంటి రాజ్యాధికార ఫలాలు ఏవైతే ఉన్నాయో వారిని సాధించుకోవడానికి కానీ అలాగే బీసీల యొక్క ఐకమత్యాన్ని చాటుతూ మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటూ మన యొక్క సామాజిక సమస్యలు గత ఏళ్ళుగా మనల్ని అనచేవేత గురించి చేస్తున్నటువంటి సమాజంలో కొన్ని గుమ్మతలను వాటిపై పోరాటం చేస్తూ మనకున్న బాధలు చేయించడానికి ఫ్యూచర్లో మంచి ప్రొగ్రెసివ్ ఫాట్తో ముందుకొచ్చున్నటువంటి మానవలందరినీ కూడా మా ఫౌండేషన్ తరఫు నుంచి మేము సన్మానించదలుచుకున్నాను ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చేసినటువంటి అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారిని ముందుగా సన్మానిస్తాను